వచ్చినాడు రానా?
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. సాధిస్తాం సాధిస్తాం ఎన్టీఆర్ ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం ఎన్టీఆర్ ఆశయాలను.
ఒక్క నిమిషం. ఆ.
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
అన్నా అటు చూడు సరేనా? ఓకే. అన్నా సైడ్కి రండి, సైడ్కి రండి అన్నా. అట్రా అన్నా, కొద్దిగా అట్టయినట్టు లైట్ ఉంది. రండి.
ఊరికి వరుసగా రండి, ఇబ్బందులే. అందరూ పెడుతున్నా.
రవణ రవణ కొద్దిగా రవణ తీసా.
అలీ బాయ్.
ఈ పక్క ఈ పక్క
చంద్ర రండి మీరు కూడా.
వస్తారు. అయిపోయిన వాళ్ళు సైడ్కి వచ్చేయండి.
కానీ కానీ కానీ
ఓ సరస్సున్నాడు దా అధ్యక్ష.
మళ్ళీ నువ్వు వద్దు, రాత్రి పాలరా. అసలు అయిపోయినా రాత్రి రాత్రి పాలరా, రాత్రి పాలరా రాజా. అభిమానం అంటే పిలిచిండు, పిలిచి పెట్టి ఇబ్బంది. రా రాజా, రారా. ఏ కార్తీక్, కార్తీక్ రావా? రాపాలే.
శంకరెడ్డి మనం వదిలిపోయా.
బాగా ఫోటో తీయ సచిన ఒకటి.
బాలకృష్ణ వచ్చిన రోజు మాల విడిగాడే ఉండాలి.
ఉండండి అధ్యక్ష, ఒక్క ఫోటో తీస్తా ఉండు. ఉండు, ఒక్క ఫోటో తీ- ఫోటో తీస్తా ఉండు.
ఫోటో తీ.
నా చేది నా చిన్న.
పెట్టు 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 పెట్టు, కొద్దిగా పెట్టు.
కొద్దిగా కొద్దిగా.
ఉండబ్బా, పెట్టు
పెట్టు పెట్టు.
నారాయణ.
ఓ నువ్వు పక్కన వచ్చానన్న. ఓ రో రానా.
నన్ను ఇటు వచ్చే.
పర్లే పర్లేదు.
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
ఓకే.
నందమూరి తారక రామారావు గారి ముద్దుబిడ్డ నందమూరి బాలకృష్ణ గారు సినీ రంగానికి అడుగుపెట్టి ఈ రోజుతో యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. ఏ యాక్టర్ అయినా సినిమా యాక్టర్ గారు ఉండే తరానికి అంతకుముందు తరం కూడా సాంఘికం నటించేటటువంటి సాంఘికం, జానపదమైనటువంటి జానపద, పౌరాణికమైనటువంటి పౌరాణికకే పరిమితం అయి ఉన్నారు. కానీ ఎన్టీ రామారావు గారు ఏ పాత్ర వేసినా సాంఘికం కావచ్చు, జానపదం కావచ్చు, పౌరాణికం కావచ్చు, ఏదైనా సరే మెప్పించగల మహానటుడు ఆయన. ఆయన కడుపులో మహానటుడు పుట్టాడు. ఆయన కూడా నందమూరి బాలకృష్ణ. ఆయన కూడా ప్రతి ఒక్క పాత్ర పోషించాడు. జానపద పోషించాడు, పౌరాణిక పోషించాడు, సాంఘిక పోషించాడు. ఆయన రాజకీయంలో అడుగుపెట్టి రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలవటం కూడా జరిగింది. ఈ రోజు ఈ కుర్రకారు హీరోలతో పోటీ పడి ఈరోజు కూడా ఆయన సినిమాలు రిలీజ్ అయితే ఎంత హిట్ అవుతున్నాయో ఈ ప్రజలందరూ తెలుసు. ఆయన ఇంకా వంద కాలాలు ఈ కళామ తల్లి దీవెనలతో ఆయన మహానటుడిగా రాణించాలి, రాజకీయంలో కూడా రాణించాలని మా అభిమానులందరూ మేము కోరుకుంటున్నాం.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి కుమారుడైన యువరత్న యువ కిషోర్ బాలకృష్ణ సినిమా అరంగేట్రం చేసి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా Gudur town wide Balakrishna fans association తరఫున ఈ వేడుకలు జరుపుకుంటూ ఈ వేడుకకి అధ్యక్షత వహించిన గూడూరు టౌన్ ప్రెసిడెంట్ పులిమి సేనయ్య గారికి మరియు గుమ్మి చెంచురామయ్య గారికి మిగతా మా అభిమానులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఆ ఎమ్మెల్యే గారికి మిగతా మా అభిమానులందరూ కూడా అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతూ
ఏ నేను.
ఇప్పుడు నందమూరి తారక రామారావు గారు జానపద పౌరాణిక జానపద పౌరాణిక సాంఘిక చిత్రాలు ఏ ఏ విధంగా రాణించగలిగినారో అదేవిధంగా నేటి తరంలో బాలకృష్ణ దానికి ధీటుగా రామారావు కొడుకుగా సింహానికి సింహమే పుట్టినట్టు అదేవిధంగా చేసి జనాల్లో ఇప్పటికీ తన ఇన్ని ఏళ్ల వయసులో కూడా ఏమి యువ హీరోలకి ఏమాత్రం తగ్గకుండా తను యాక్షన్ చేస్తూ అందరి మన్ననలు పొందుతూ ఇప్పటికి కూడా ఆయన క్రేజ్ అట్టే ఉంది. ఆ కలెక్షన్ వసూలు చేయటం కూడా అవన్నీ కూడా అంతటి రామారావు అంతటి ఘనుడిగా ఆ నందమూరి ఫ్యామిలీలో బాలకృష్ణ పుట్టినందుకు మాలాంటి అభిమానులందరికీ కూడా హ్యాపీ. ఇంతటితో ముగిస్తుంది.
నమస్కారం. ముందుగా నందమూరి బాలకృష్ణ గారికి అభిమానుల అందరి తరపున కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే కళామ్మ తల్లి ఒడిలేకి అడుగుపెట్టి యాభై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు బాలకృష్ణ అభిమానులు అందరం కూడా సంబరాలు జరుపుకుంటున్నాం. సింహం కడుపున సింహమే పుడుతుందని ఆంధ్ర ప్రజల యొక్క ఆరాధ్య దైవం కృష్ణుడైనా, రాముడైనా, దుర్యోధనుడైనా, రావణుడైనా ఏదైనా ఏ వేషం వేసినా ఓహో రాముడు ఇటుండేవాడా, కృష్ణుడు ఇటుండేవాడా, రావణాసురుడు ఇటుండేవాడా అని చెప్పి మెప్పించినటువంటి మహానటుడు నందమూరి తారక రామారావు గారి యొక్క వారి యొక్క సంతానంగా జన్మించి ఆంధ్ర ప్రజల యొక్క మన్ననలు పొంది యాభై వసంతాలు పూర్తి చేసుకున్న మా బాలయ్యకి ఈరోజు మనస్ఫూర్తిగా అందరం అభినందనలు తెలియజేస్తున్నాం. ఆంధ్ర ప్రజల యొక్క ఆహ్లాదానికి ఆ సినిమా హాల్లో పోయి కూర్చుంటే ఓ బాలయ్య వస్తున్నాడంటేనే వేళ్ళు చప్పట్లు ఉంటాయి. బాలయ్యని చూస్తేనే ప్రతి ఒక్కళ్ళలో కూడా ఉత్సాహం వస్తుంది. అదేవిధంగా రాజకీయ రంగంలో బాలయ్య అసెంబ్లీలోకి అడుగు పెడుతుంటే ఉన్న ఎమ్మెల్యేలు కూడా ఆయన చూస్తే గౌరవభావంతో నిలబడే పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉంది. గొప్ప నటుడుగా, గొప్ప ధార్మికుడుగా అందరూ మన్ననలు పొంది, ముఖ్యంగా యూత్ ఎవరైతే ఈరోజు యువ నాయకులు ఉండారో, యువ యాక్టర్లు ఉండారో వాళ్ళతో పోటీపడి బ్రహ్మాండమైన సినిమాలు తీస్తూ తీసిన ప్రతి సినిమా ఈ రోజు కూడా హిట్ అవుతుంది. ఆ హిట్ అయిన సినిమాని పదే పదే చూసే ఆలోచన ప్రజలు చేసే స్థితి ఉందంటే ఆయన యొక్క నటనా చాతుర్యం ఎంత ఉందని చెప్పి మన అందరికీ తెలుసు. కాబట్టి నందమూరి బాలకృష్ణ గారి యొక్క ఈరోజు యాభై వసంతాలు పూర్తయిన సందర్భంగా బాలయ్య బాబుకి జై బాలయ్య అంటూ జేజేలు కొడుతూ రాష్ట్రం అంతా కూడా సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. మరొక్కసారి బాలకృష్ణ గారికి, బాలయ్య గారికి జై బాలయ్య అంటూ ఈ యొక్క సంబరానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మా బాలయ్య బాబు నిండు నూరేళ్లు జీవించినంత కాలం కూడా నటనామ్మ తల్లి యొక్క ఒడిలోనే ఉండాలని చెప్పని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.